మామీద ఎందుకింత పగ? రచన శ్రీహరికృష్ణ. ఒరే తమ్ముడు, పరాయి వారికి కూడా రాకూడదురా మన కష్టాలు. మన ఇద్దరినీ కవలలుగా కనిపడేసి తమ దారి తాము చూసుకున్నారు అమ్మా నాన్నలు. వెళుతూ వెళుతూ ఓ మాట మన నెత్తి మీద కూడా వేసిపోయారు. జీవితాంతం మీ ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి, ఉమ్మడి కుటుంబంలాగా ఉండాలి. మీకు పిల్లలు పుడితే వాళ్ళంతా కూడా ఉమ్మడిగా జీవనం సాగించాలి, అలాగే ఉంటానని మాట ఇవ్వండి అంటూ మాట తీసుకుని వారి దారి వాళ్ళు చూసుకున్నారు. గమ్మత్తు ఏమిటంటే, నాకు నీకు ఒకేసారి పెళ్ళవడం, నాకు కొడుకు పుడితే నీకు కొడుకు పుట్టడం, నా కూతురు పుడితే నీకు అలాగే కూతురు పుట్టడం జరిగేది. అవునన్నయ్య అన్నాడు. మా వాడికి, మా తమ్ముడి కొడుక్కి ఐదుగురు సంతానం. కవలాల లక్షణాలు ఏమో కానీ మా పిల్లల పిల్లలకి అవే లక్షణాలు వచ్చాయి. మా పిల్లాడు పెద్దాడు పొట్టోడు, రెండోవాడు నాలుగో కూతురు ఒకే పొడుగు, మూడోవాడు వాడిద్దరికన్నా పొడుగు, తర్వాత ఆడపిల్ల, ఆఖరి వాడు కన్నా కొద్దిగా పొడుగు. రబ్బర్ స్టాంపు వేసినట్టుగా మా తమ్ముడికి అలాగే పుట్టారు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. మా తల్లిదండ్రుల అదృష్టమేమో కానీ అంతా కలిసికట్టుగా ఉంటాం అంతా. చెప్పడం మర్చా, మా నాయన అమ్మ పోయారు కదా, కానీ మా బాబాయ్ ఉన్నాడు, చాలా తెలివైనవాడు. ఆయన అంటే భయం, భక్తి, గౌరవం మా అందరికీను. ఏది తోస్తే అదే చేసేవాడు. మా ఇంట్లో అంతా ఆయన మాటకి, ఆయన ఏం చేయమంటే అది చేయడానికి అంతా సిద్ధం. పెద్దోడు కదా, ఆ గౌరవం ఉంది ఆయన మీద. ఆయనకు కూతురు, ఓ కొడుకు, మనవడు బుడ్డోడు. నేను మా తమ్ముడు ఓ ఇల్లు కట్టుకొని 3 పోర్షన్లుగా చేసి, కుడిపక్క నేను, నా పిల్లలు, నా మనవాళ్ళు, నా మనవరాళ్ళు, ఎడం పక్క పోర్షన్లో నా తమ్ముడు వాళ్ళ సంతానం, మధ్య పోర్షన్లో ఓ గది మా బాబాయ్కి, దాని కింద గది వాళ్ళ అమ్మాయికి. చిన్నపిల్లాడు మా బాబాయ్ మనవడికి ప్లే రూమ్ లాగా ఒక రూము, పిల్లల రూములు అంటారు చూడండి, అలాంటిది కొద్దిగా విశాలంగా ఉంటుంది. వాడు ఆడుకోవటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. వాడు ఆటలు ఆడుకోవటానికి వీలుగా ఉండేది. అందరిలోనూ చిన్నవాడేమో మా పిల్లలు, మనవరాళ్ళు, మా తమ్ముడి సంతానం, వాళ్ళందరికీ వీడంటే చాలా ప్రేమ. మొత్తం 33 మందిమి మా అమ్మా నాన్నలు కోరిన ప్రకారం ఉమ్మడిగా సంసారం చేసుకుంటూ బ్రతుకుతున్నాం. ఇంటి భారం అంతా నాది, నా తమ్ముడిది. ఏదో మాకు చేతనైనంతగా ఈ బండిని ఇద్దరం యజమానులాగా లాక్కొస్తున్నాం. మా ఉమ్మడి సంసారానికి పునాది మేమే కదా. అలాగే జీవనం సాగిస్తున్నాం. రాత్రి అయింది, పడుకుంటా, ఇంకా నిద్ర వస్తుంది అనుకుంటూ పడుకున్నారు ఇద్దరు అన్నదమ్ములను. ఏమిటి వీళ్ళంతా ఇలా తయారయ్యారు? ఒక్కరూ మాట వినడం లేదు. నా మాట కానీ తమ్ముడి మాట కానీ అస్సలు వినటం లేదు. ఇంటి యజమాని మాట వినకపోతే, మాటకు విలువ ఇవ్వకపోతే వాళ్ళ సంగతి ఏం కాను? వాళ్ళ బరువు బాధ్యతలన్నీ మావే కదా. మేము మూలపడితే వాళ్ళ గతేం కాను? ఎంత బాగుండకపోయినా వాళ్ళకి ఎవరికి ఏం కావాలన్నా, ఏం అవసరం ఉన్నా వాళ్ళందరినీ మేమే కదా దగ్గరుండి వాళ్ళని మాతో పాటు తీసుకెళ్ళి అన్నీ సమకూరుస్తున్నాం. అయినా ఎవరి ధోరణి వాళ్ళదే. ఒక్కరు మా అన్నదమ్ముల మాట వినరు, లాభం లేదు. ఒకసారి వాళ్ళకి గట్టిగా క్లాస్ తీసుకోవాల్సిందే. మేము మూలపడితే వాళ్ళ గతి ఏంటి? గడ్డి పూతలాగా తీసేస్తున్నారు మమ్మల్ని. నా కొడుకు, వాటికి 5 పిల్లలు, మా తమ్ముడు కొడుకులు మాత్రమే అప్పుడప్పుడు మాకు సేవలు చేస్తూ ఉంటారు. ఒంట్లో బాగోకపోతే ఏ నూనె, ఏ ఆయుర్వేద రసాలతోనో మాకు మర్దన చేసి కొద్దిసేపు మా బాధలకి తాత్కాలిక ఉపశమనం కలిగిస్తారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ధోరణి వాళ్ళదే. అరే మా బాబాయ్ మనవడు, వాడంతా, వాడి వయసు ఎంత, అవసరం ఉన్నా లేకున్నా అన్నీ వాడికి పెడతారు. మొదట్లో పీనుగులాగా ఉండేవాడు వాడు. వాళ్ళ గారాబానికి ప్రేమకు కూన్నేనుగులాగా తయారయ్యాడు. వాడి భారం అంతా ఏమన్నా మోస్తున్నారా అంటే దానికి నేను మా తమ్ముడే బలైపోతున్నాం. వాడి భారాన్ని, మిగతా వాళ్ళందరి భారాన్ని మేమిద్దరం మోయలేక చస్తున్నాం. ఇక మా వల్ల కాదు. రాత్రికే వీడితో మాట్లాడతాం, నేను మా తమ్ముడును.
నేను మా పిల్లల్ని, వాడు వాడి పిల్లల్ని అడగడం మొదలుపెట్టాం. ఇద్దరం ఒకటే ప్రశ్నలు వేశాం. ఏమ్మా, నీకేది కనపడితే దాన్ని కొనమని తమ్ముడికి పెడతానని అంటే వాళ్ళ బాబాయికి చెప్పడం, ఆయనేమో అయ్యో ఆడపిల్ల అడిగింది కదా అని ముందు వెనక చూడకుండా కొనడం, దాన్ని తన కూతురు ద్వారా తన మనవడికి ఇవ్వడం, వాడేమో తేరగా వస్తే తెల్లవార్లు తినడంలాగా తనకు అవసరం ఉన్నా లేకున్నా సరే అన్నీ తనలో దాచుకోవడం, లాగించేయటం చేసేవాడు. అది చూసిన ఆంబోతులాగా పెరగడంతో వాడి భారం అంతా మా ఇద్దరి మీద పడుతుంది. భరించలేకపోతున్నాను రా, వాడి మీద మీ ప్రేమ తగలడా, వాడికి ఏదైనా అయితే ఇన్నాళ్ళు మీరు చూపించిన ప్రేమంతా దండగా, కంపల్సరీగా అలాగే అవుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ ఇంటికి మేమే భారం పోసేది, మేమిద్దరమే ముఖ్యమైన స్తంభాల్లాగా నిల్చున్నాం. మాలో సహనం ఓపిక నశిస్తుంది. భరించే శక్తి ఓపిక నశిస్తున్నారా మా ఇద్దరిలోనూ. అందుకే వేడుకుంటున్నాను రా, ఎందుకురా మా మీద మీకింత పగ, దయచేసి వాడి మీద మీ ప్రేమని వదిలేయండిరా, లేకపోతే అంతే అని అంటుంటే మమ్మల్ని క్షమించండి నాన్న అంటూ వాడి పిల్లలు నా పిల్లలు అంతా మా కాళ్ళు పట్టుకున్నారు. ఇదండి మా బాధ. ఇన్నాళ్ళకి నా పిల్లల ప్రవర్తనలో కొద్దిగా మార్పు వచ్చి కొద్దిగా మారడానికి ప్రయత్నిస్తున్నారు. మా మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించడానికి అంటూ చెప్పాయి కాళ్ళు. ఇంకా వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళ కూతురు, అన్నదమ్ముల బాబాయి, మనమడు, వీరంతా ఎవరో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న ఈ మధ్య నేను ఫంక్షన్కి వెళ్ళా. ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళలో కనీసం ఒక 20 మంది మోకాటి నొప్పులతో బాధపడుతున్నారు. చాలా అవస్థపడి నడుస్తున్నారు. తిండి విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోలేక భారీగా గాయాలను పెంచుకుని వాళ్ళ మోకాళ్ళకి నొప్పులకి కారణమవుతున్నారు. అందుకే ప్రజలారా, మీరు తినే తిండిలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుని అనారోగ్యకరమైన ఆహారాన్ని వదిలేస్తారని ఆశిస్తూ మీకు ఈ చిన్న కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.